మీరు రధసప్తమి నాడు క్షీరాన్నం నైవేద్యం పెడతారు కదండి. క్షీరాన్నంతో పాటు ఈ గోధుమ రవ్వ పాయసాన్ని కూడా ఒకసారి చేసి నైవేద్యంగా పెట్టండి. ఆ సూర్యభగవాన్ ఆశీస్సులు ఎప్పుడూ మీకు మీ కుటుంబానికి కలగాలని కోరుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని అందులో 2 స్పూన్లు నెయ్యి వేసి కరగబెట్టుకోండి. అందులో ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వను వేసి ఇది సన్నపు సెగ మీదే వేగాలి బాగా. 4 కప్పులు నీళ్లు పోసుకోండి. ఎంత స్మూత్గా ఉడికిందో. ఇందులో 2 కప్పుల వరకు పాలు పోసి బాగా ఉడికించుకోండి. ఆ గోధుమ రవ్వ ఉడికేలోగా మనము 3 కప్పులు బెల్లాన్ని తీసుకుని కొద్దిగా వాటర్ పోసి కరిగించుకుంటే సరిపోతుంది. బెల్లం పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అందులో యాలకుల పొడి వేసుకుందామండి. ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుందాము. ఇదేం పాకం రానవసరం లేదండి. దీన్ని కలిపి పక్కన పెట్టేసుకుందాము. చల్లారబెట్టుకోవాలి బాగా. ఉడుకుతున్న ఈ పరమాన్నంలో పెద్ద చిటికెడు కుంకుమ పువ్వు వేసి ఉడికించండి. కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించిన డ్రై ఫ్రూట్స్, కొంచెం జాజికాయ పొడి, చిటికెడు పచ్చకర్పూరం అందులో వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం కరిగించిన బెల్లాన్ని వడగట్టి ఇందులో పోసుకుందాము. ఏదైనా కరిగించిన బెల్లాన్ని పోసిన తర్వాత దీన్ని ఇంకా కదపకుండా దీనిపైన మూత పెట్టి అలా ఉంచేయండి. ఈలోగా మీరు వెళ్ళి దేవుని పూజ చేసుకుని, పూజ పూర్తయ్యాక దీని మీద మూత తీసుకుని దీన్ని ఒక బౌల్లో తీసుకుని దేవునికి మీరు క్షీరాన్నంతో పాటు దీన్ని కూడా నైవేద్యంగా పెట్టండి. అంతేనండి, గోధుమ రవ్వ పాయసం తయారైపోయింది.